ఇదిగోండి, కేజీ చికెన్ పచ్చడి అయితే పడుతున్నాను. నాకు order ఎవరైతే ఇచ్చారో వాళ్ళకే చేసి ఫ్రెష్గా పట్టి ఇస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో చేస్తున్నాను. చాలామంది ఇక్కడ లోకల్లో వాళ్ళు, వేరే ఊళ్ళో వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. తీసుకొని పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు. మీకు కూడా కావాలంటే ఒక మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. బయట తీసుకున్న చోట ముక్కలు అయితే గట్టిగా ఉంటున్నాయి అంటున్నారు. మా దగ్గర తీసుకున్నవి చాలా సాఫ్ట్గాను చాలా బాగుంది అని చెప్పి Pure home made అనమాట.
Pure homemade.
వేరే వేరే మసాలా లేకుండా చక్కగా నీట్గా చేసి ఇస్తున్నాము. ఇదిగోండి, కావాలంటే మీరు order ఇచ్చుకుంటే చేస్తాము. హోమ్ మేడ్ కారం అన్నమాట. ఇవన్నీ నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలు. బయటదైతే నేను ఎక్కడిది యూజ్ చేయట్లేదండి. ఇదిగోండి చూసారా, ముక్క కూడా చాలా సాఫ్ట్గా చక్కగా వస్తుంది. ఇది బోన్స్తో కావాలి అని చెప్పి అన్నారు. సో అందుకే బోన్స్తో చేస్తున్నాను ఈ పచ్చడి. బోన్లెస్ పచ్చడి కూడా చేస్తున్నాను. కావాలంటే మీరు order పెట్టుకోవచ్చు. ఓకేనా?